నమస్తే, ab6 news స్వాగతం. మన అఖిల భారతీయ బ్రాహ్మణ karivena నిత్యానంద సత్రం వందల ఏళ్ళుగా చేస్తున్న సేవలో భాగంగా అతిపెద్ద ప్రాజెక్ట్ ఒకటి ఇప్పుడు ప్రముఖ శైవ క్షేత్రం అరుణాచలంలో మొదలుపెట్టింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. అరుణాచలంలో వేగంగా పనులు జరుగుతున్నాయి. అక్కడ అద్భుతమైన ఒక సత్రం నిర్మాణం జరగబోతుంది. ఆ సత్రం నిర్మాణ బాధ్యులు అఖిల భారత karivena ట్రస్ట్ బోర్డు సంయుక్త కార్యదర్శి చిదంబరరావు గారు మనతో ఉన్నారు. వివరాలు తెలుసుకుందాం. చిదంబరరావు గారు, అరుణాచలంలో జరుగుతున్న ప్రోగ్రాంలో ఎక్కడ వరకు వచ్చింది, ఎలా జరుగుతుంది?
మొన్న విజయదశమి రోజు, దసరా రోజు శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవం చేశాము. భూమి పూజ చేసి అది వేగంగా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అక్కడ బాగా వర్షాకాలంలో వర్షం పడడం వల్ల కింద మంచి ఫ్లోరింగ్ వేసి దాని తర్వాత బాగా మళ్ళీ కాంక్రీట్ వేసి ఇప్పుడు ఫస్ట్ స్లాబ్ అయిపోయింది. సెకండ్ స్లాబ్ కూడా పూర్తవుతుంది. ఎందుకంటే దాదాపు 20 నెలల్లోనే మొత్తం బిల్డింగ్ అంతా చేతికి ఇవ్వాలని చెప్పేసి మా సంకల్పం. ఎందుకంటే కాంట్రాక్టర్ కూడా మన మంచి బ్రాహ్మణుడు సుధాకర్ రావు గారిని, మంచి ఇంజనీరు. ఆయన మీద మొదట మాకు సరైనటువంటి ఇది లేకపోయినా ఆయన యొక్క మంచి టాలెంట్ని గుర్తించి వారు చేసేటువంటి అద్భుతమైనటువంటి ప్రయోగం వారికి అందజేపాము. చాలా చక్కగా చేస్తున్నాడు. ఫస్ట్ స్లాబ్ అయిపోయింది, సెకండ్ స్లాబ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఇంటర్నల్ వర్క్, ఇంకా థర్డ్ స్లాబ్ అయ్యి ఇంటర్నల్ వర్క్ జరగాల్సిన పరిస్థితి ఉంది. ఇది పెరంబాకం రోడ్డు వైపు ఉంది. కాలేజీ గ్రౌండ్ వెనక వైపు మనకు ఈ యొక్క మన స్థలంలో ఉంటుంది. చాలా అరుణాచలేశ్వరుని అనుగ్రహం వల్ల, అప్పిత కుచ్చిదాంబ అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం వల్ల అక్కడ స్థలం మేము సేకరించడం, అక్కడ భవన నిర్మాణం కూడా వేగంగా జరగడం, తర్వాత అలాగే మా karivena satram భక్తులు దాతలు కూడా విరివిరాళంగా వచ్చి అక్కడ గది నిర్మాణానికి కూడా చేపట్టడం కూడా మంచి సంతోషకరమైన విషయం. ఇంకా చాలామంది భక్తులు వచ్చి అక్కడ గదులు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. ఒక గది నిర్మాణం చేయడానికి 8 లక్షల రూపాయలు ఇస్తే వారి దాతల పేర్లు పెట్టి వారికి సంవత్సరానికి 30 టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకన్లు మా యొక్క క్షేత్రాల్లో మా యొక్క ఉన్నటువంటి karivena satram అన్ని చోట్ల కూడా వాటిని వినియోగించుకొని వారు ఉచిత వసతి ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం. కాబట్టి భక్తులందరూ కూడా మరొకసారి అరుణాచలేశ్వర శివలం అక్కడ భూదానయజ్ఞం కూడా కాన్సెప్ట్ జరిగింది. కాబట్టి ఇక్కడ అద్భుతమైనటువంటి బిల్డింగ్ వస్తుంది. అక్కడ ఒక డార్మేటరీ కూడా నిర్మించాలని చెప్పేసి తలంపుతో ఉంది. ఎకానమిక్ రూమ్ అక్కడ గిరి ప్రదక్షిణ రోజు వచ్చినప్పుడు పౌర్ణమి రోజు చాలా విపరీతమైన రష్ ఉండడం వల్ల అక్కడ రూములు చాలా దొరకడం కష్టమైంది. అక్కడంతా కూడా నెల వ్యాపారం చేస్తూ ఉంటారు. బయట లాడ్జీ వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక రేటు ఉంటుంది, రేపు పౌర్ణానికి వస్తే 2000 ఉండేది, 4000, 5000.
రూపాయలు చెప్తున్నారు. కాబట్టి మన బ్రాహ్మణ బంధువులందరికీ కూడా అందుబాటులోకి వస్తే ఒక పెద్ద డార్మేటరీ నిర్మించి అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళందరి భక్తులందరికీ కూడా అందుబాటులో తీసుకురావడానికి మా డాక్టర్ సెక్రటరీ గారు వేణుగోపాల్ గారు, అలాగే మా కార్యదర్శి గారు, తర్వాత కోశాధికారు, వీళ్ళందరి కృషి వల్ల ముందుకు సాగుతుంది అది.
చిదంబరరావు గారు, ఇప్పుడు కొత్తగా కడుతున్న ఆ సత్రంలో ఎన్ని రూములు రాబోతున్నాయి, ఎన్ని రోజుల్లో పూర్తి కాబోతుంది? ప్రస్తుతం ఉన్న అద్దె భవనంలో సత్రము ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో చెప్పండి.
ఇప్పుడు మేము మొదట తీసుకున్నటువంటిది అన్నదాన సత్రం. అది చాలా రోజులు ఒక 2 సంవత్సరాలు గడిచినా మాకు కాస్త అందరూ రూముల కోసం రోజుకు నాకు దాదాపు ఒక 60-70 ఫోన్లు వచ్చేటివి. ఆ విధి విధానం తట్టుకోలేక ఒక రెంటెడ్ బిల్డింగ్ తీసుకున్నాము. అక్కడ కూడా ఒక 20 డార్మెటరీ కార్డ్స్ పెట్టాము, లాకర్ సిస్టము, డార్మెట్స్ పెట్టాము. ఒక 5 రూములు అందుబాటులో ఉన్నాయి. భక్తులందరూ కూడా దాన్ని వినియోగించుకోవచ్చు. గతంలో నాడార్ సత్రం అని మేము ఒక నెంబర్ ఇచ్చాము. ఆ నాడార్ సత్రం వాడు ఇప్పుడేమంటున్నాడంటే మాది కూడా karivena సత్రమే అని మనల్ని ట్రాప్ చేసి చీట్ చేస్తున్నాడు. కాబట్టి భక్తులందరూ కూడా మీరు గమనించి అది 8333907813 లేదా 816 or 817 ఈ నెంబర్లకు మాత్రమే మీరు కాల్ చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ నాడార్ సత్రం వాడికి మనం చాలా వ్యాపారం ఇచ్చాము, కానీ వానికి కృతజ్ఞత లేదు. అందుకోసమే ఇప్పుడు ఇది కూడా karivena సత్రమే, ఇక్కడ రూములు ఇస్తాం, మీరు అక్కడ భోజనానికి వెళ్ళండి అని చెప్తున్నారు. కాబట్టి మీరు దయచేసి భక్తులందరూ కూడా, ముఖ్యంగా బ్రాహ్మణ బంధువులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు karivena satram arunachalam ఫోన్ చేయాలంటే 8333907813, 8333907816 కానీ 817 కానీ చేయండి. మీ యొక్క అనుమానం నివృత్తి అవుతుంది. చాలామంది ఆన్లైన్లో డబ్బులు కూడా ఆ నాడార్ సత్రంకి ఇచ్చి దెబ్బతిన్నారు. కాబట్టి భక్తులందరూ ఈ విషయం గమనించాలని చెప్పేసి కోరుచున్నారు.
Thank you very much అండి. అరుణాచలేశ్వరయ నమః. ఇప్పుడు ఏ నోట విన్నా అరుణాచల శివనామ స్మరణ జరుగుతుంది. అరుణాచలంలో అద్భుతమైన karivena satram నిర్మించబోతున్నారు. అతి త్వరలో అందుబాటులోకి రాబోతుందని చిదంబరరావు గారు చెప్తున్నారు. karivena సేవలను ఉపయోగించుకుందాం, karivena సేవలను ప్రోత్సహిద్దాం, వారికి సహకరిద్దామనే ఒకే ఒక దాంతో ముందుకెళ్ళాలని కెమెరామెన్ చందుతో విశ్వదాస్ శ్రీకాంత్, శ్రీశైలం నుంచి.